ముఖ్య వార్త: విజయనగరం జిల్లా పరిధిలో కానిస్టేబుల్ నియామక ప్రక్రియలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఇలాంటి మరిన్ని విజయనగరం వార్తల కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే లైక్, కామెంట్ మరియు షేర్ కూడా చేయండి. ఇక విషయానికి వస్తే, ఎంపికైన కానిస్టేబుల్ అభ్యర్థులకు జిల్లా పోలీస్ యంత్రాంగం స్పష్టమైన హెచ్చరికలు జారీ చేసింది. జిల్లాలో మొత్తం నూట ముప్పై మూడు మంది కానిస్టేబుల్ అభ్యర్థులు ఎంపిక కాగా, వీరిలో కొందరి ప్రవర్తనపై పోలీసులకు సమాచారం అందినట్లు తెలుస్తోంది. పోలీసుల హెచ్చరిక: ఈ నెల ఇరవైవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు అభ్యర్థులు అందరూ జిల్లా పోలీస్ కార్యాలయంలో తప్పనిసరిగా పనిసరిగా హాజరు కావాలని పోలీస్ అధికారులు ఆదేశించారు. అదేవిధంగా ఈ నెల ఇరవై రెండవ తేదీ రాత్రి తొమ్మిది గంటల వరకు అభ్యర్థుల ప్రవర్తనపై ప్రత్యేక నిఘా కొనసాగించనున్నట్లు వెల్లడించారు. డూస్ అండ్ డోంట్స్: ఈ సమయంలో అభ్యర్థులు మద్యం సేవించడం, గొడవలు, అసభ్య ప్రవర్తన, చట్టవిరుద్ధ కార్యకలాపాలు, సోషల్ మీడియాలో అనుచిత పోస్టులు ఇలాంటి వాటికి దూరంగా ఉండాలని పోలీస్ అధికారులు సూచించారు. నిబంధనలు ఉల్లంఘిస్తే స్ట్రిక్ట్ యాక్షన్. ఈ ఆదేశాలను అతిక్రమించిన వారిపై కఠిన చర్యలు, పదివేల రూపాయల వరకు జరిమానా, కేసు నమోదు, అవసరమైతే ఎంపిక రద్దు కూడా చేస్తామని జిల్లా పోలీసులు స్పష్టం చేశారు. పోలీసుల స్పష్టమైన సందేశం: ఇది కేవలం హెచ్చరిక మాత్రమే కాదు, భవిష్యత్తులో పోలీసు శాఖలో సేవలందించాలంటే ఇప్పటినుంచే క్రమశిక్షణ తప్పనిసరి అని అధికారులు గట్టిగా హెచ్చరించారు. కానిస్టేబుల్ అభ్యర్థులు అందరూ పోలీసు శాఖ నిబంధనలను గౌరవిస్తూ బాధ్యతాయుతంగా ప్రవర్తించాలని సూచించారు. ఈ అంశంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఇలాంటి తాజా వార్తల కోసం మా ఛానల్ను లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.